అది నీకు సంబంధం లేదు, నీ పని నువ్వు చేసుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti WagonR Z X I plus, first owner, కేవలం ముప్పై ఏడు వేలు మాత్రం ముప్పై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, A B S brake, alloy wheels, four power windows, power steering ఉంది. Voice commanding, Bluetooth connection, music system, steering controllers, rear sensors కూడా వచ్చినాయి. నార్మల్ ఏసీ వస్తుంది. టాప్ ఎండ్ మోడల్ అయినా జెడ్ఎక్స్ఐ ప్లస్ అయినా నార్మల్ ఏసీ ఇచ్చారు మారుతి కంపెనీ. గ్రేట్, అది బాగా చాలా గ్రేట్. ఎందుకంటే ఇంత పెద్ద కాస్ట్లీ బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ లేదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. లోపల బానట్కి ఇప్పటివరకు బాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్ వేసే పిల్ల. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి షోరూమ్ నుంచి అలాయ్ వీల్స్ వచ్చినాయి. లెఫ్ట్ సైడ్ రెండు డోర్లు ఒరిజినలే. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు ఉన్నాయి. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది. Five speed gear box, normal A C, Bluetooth connection, music system ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి వ్యాగనార్కి రియర్ ఏసీ రాదు సార్. బండికి రివర్స్ కెమెరా ఉంది. ఈ వెనకాల బంపర్ బంపర్ పెయింట్ అయిందా? ఈ టైల్ ల్యాంప్ రెండు దిక్కుల డ్యామేజ్ ఉంది సార్. ఇటు సైడ్, అటు సైడ్, రెండు సైడ్లో డ్యామేజ్ ఉంది tail lamp. Dickey door original, dickey glass original, stepney tyre షోరూమ్దే ఉంది. డిక్కీ లోపల చిన్న డెంట్ ఉంది సార్. వెనకాలకెళ్ళి ఏదో బండి గుద్దినట్టుంది. ఒకసారి ఇగరా, ఈ టైర్ పట్టుకో, ఈ పట్టుకో సరే చూద్దాం. పకడో. ఇది గుద్ది తప్ప గుద్దితే టైర్తో సహా లోపల ఫిక్స్ అయి కూర్చుంది. కనీసం ఇది తీసి చెక్ చేసి కూడా చెక్ చేయాలి బండి వాడు. ఇక సార్, వెనకాలకి లేదో బండి గుద్దింది, లోపల దాకా వచ్చింది. స్టెప్ని కూడా చక్కగా కూర్చుంటలేదు. ఇది కొద్దిగా లోపలికి కొడితే స్టెప్ని మంచిగా కూర్చుంటుంది. ఇది చేపియలే వాళ్ళు, అట్లా ఒరిజినల్ పోతుందని మరి పెయింట్ అవుతుందని కావచ్చు. కానీ నాకు తెలిసి బంపర్ కూడా రీప్లేస్ అయింది సార్. బంపర్ షోరూమ్, అదే డౌట్ వచ్చింది నాకు. ఇక ఇది ఒక డ్యామేజ్ ఉంది సార్, ఇదేం ప్రాబ్లం లేదు. ఇది మీకు చూపెట్టాలి కాబట్టి నేను ఓపెన్ చేసి చూపెడుతున్నా. మనది కాదు సార్, కస్టమర్ వెహికల్. పెట్టేసి మళ్ళీ కస్టమర్ వెహికల్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఆరు లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. చాబీ స్టార్ట్, కేవలం ముప్పై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, voice commanding, steering controllers, normal A C, Bluetooth connection, music system ఉంది. ముప్పై ఎనిమిది వేలు original reading sir, reading tampering కాదు. ఆరు లక్షలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లకు కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.